ప్రకాశం జిల్లా నాగులుప్పలపాడు మండలం ఉప్పుగుండూరు సమీపంలో ఆగి ఉన్న లారీని స్లీపర్ బస్సు ఢీకొంది. ప్రమాదంలో పన్నెండు మంది విద్యార్థులు, ఇద్దరు ఉపాధ్యాయులు స్వల్పంగా గాయపడ్డారు. బాధితులు కృష్ణా జిల్లా జడ్పీ పాఠశాల విద్యార్థులుగా పోలీసులు వెల్లడించారు. విజ్ఞాన యాత్రలో భాగంగా చెన్నై, తిరుపతి ప్రాంతాలకు వెళ్లి తిరిగి వస్తుండగా ప్రమాదం జరిగిందని చెప్పారు. బస్సు డ్రైవర్ నిద్రమత్తు వల్లే ప్రమాదం జరిగిందని భావిస్తున్నారు. క్షతగాత్రులను ఒంగోలు ప్రభుత్వాసుపత్రికి తరలించారు.
ఒంగోలు చీరాల మధ్యలో ఒక లారీ బ్రేక్ డౌన్ అయింది. అది గేర్ బాక్స్ అంతా విరిగిపోయి రోడ్డు బాగా లెఫ్ట్ సైడ్లో. సో ఈ పిల్లలు మూడు బస్సుల్లో వెళ్తున్నారు. ఆ, ఇది స్లీపర్ బస్సు, దీంట్లో అమ్మాయిలు ఉన్నారు. ఆ, ఈ డ్రైవరు ఆ మార్నింగ్ అరౌండ్ ఫోర్ థర్టీ ఆ ఫైవ్ ఓ క్లాక్ ఆ టైంలో కొంచెం అలైన్మెంట్ లాగి ఉన్న లారీని డాష్ ఇవ్వడం జరిగింది. సో బ్యాక్ సైడ్ నుంచి హిట్ చేయడం జరిగింది. ఆ లారీ కూడా బ్రేక్ డౌన్ అయ్యి అక్కడ ఉంది. ఆ, అక్కడ అన్ని చిన్న చిన్న లో అది ఆగినట్టు అన్ని కూడా పెట్టారు. అయినప్పటికీ కూడా బస్ డ్రైవర్ దాన్ని అబ్జర్వ్ చేయకుండా వెనక నుంచి హిట్ చేయడం జరిగింది. పిల్లలకి, అమ్మాయిలకి దాదాపు పన్నెండు మందికి చిన్న చిన్న గాయాలు అయ్యాయి. ఆ, ఎక్కడ ఎటువంటి ఇష్యూస్ ఏం లేదు. వాళ్ళు కూడా కొంచెం ట్రీట్మెంట్ కూడా ఇచ్చారు. ఎటువంటి బ్లడ్ ఇంజురీస్ అయ్యి కానీ అలాంటివి కానీ ఏం లేదు. ఆ తల్లిదండ్రులు కూడా భయపడాల్సిన అవసరం లేదు.